Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావేశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ఓ. ఈరోజు మనం బాబా పాండురంగం గారు, world's high paid numerologist, excellent life coach and also yoga guru. Sir, మనం రాశి ఫలాల గురించి తెలుసుకుందాము. నమస్తే గురుగారు.
నమస్తే, ఎలా ఉన్నారు కావ్యశ్రీ గారు?
నేను చాలా బాగున్నా గురుగారు.
సూపర్గా ఉన్నారు.
సూపర్.
ఎందుకంటే సూపర్గా ఉన్నారు, సూపర్ రిచ్ అయిపోతాం కాబట్టి.
ఎస్,
సో అందరికీ ధన్యవాదాలు చక్కగా మా యొక్క వీడియోలో ఎంకరేజ్మెంట్ చేసినందుకు. సో మరొకసారి మీ అందరికి కొత్తగా ఎవరైనా వస్తారో, నేను మీ money power babapandurangam యోగాచార్య న్యూమరాలజిస్ట్. ప్రపంచవ్యాప్తంగా నాకు శిష్యులు ఉన్నారు. దాదాపుగా న్యూమరాలజిస్ట్గా ఒక 400 పైనే నేను ట్రైనింగ్ చేశాను. 100 పైన బెస్ట్ మ్యారేజ్ చేశాను అనమాట. ఇక లక్షల్లో ఫాలోవర్స్, కోట్లలో ఫాలోవర్స్ ఉన్నారు. వేలల్లో కన్సల్టేషన్ అయిపోయింది ఇప్పటి వరకు దాదాపుగా. సో అందుకోసం చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయి, చాలా చాలా మంచి రిజల్ట్స్. ఎట్లా రిజల్ట్స్ వచ్చాయంటే, గురువు గారిని కలిసి ఒక 50,000 రూపాయలు చెక్ ఇవ్వాలి, 1,00,000 రూపాయలు చెక్ ఇవ్వాలని అని వాళ్ళే నా దగ్గరకు వచ్చి డొనేషన్ చేసే స్థాయికి అయింది. నేను ఫీజులు తీసుకోవడం కాదు, ఫీజులు ఎప్పుడు తీసుకుంటూనే ఉంటాను నేను, చాలా చుట్టూ 1 రూపాయి కూడా తగ్గుతా.
హై పెయిడ్ అది కూడా. ఎస్
కానీ ఇంత ఫీజులు తీసుకున్నా ఈయన వల్లనే కదా నేను ఇంత కోట్లు సంపాదిస్తున్నానని వాళ్ళు ఒక గ్రాటిట్యూడ్, ఒక యాటిట్యూడ్ లాగా, ఒక కృతజ్ఞత భావంతో వాళ్ళు చెక్కులు పంపిస్తున్నారు, గూగుల్ పే చేస్తున్నారు, ఫోన్పే చేస్తున్నారు.
ఎస్,
సో చూసారా, అంటే న్యూమరాలజీ ఒకవేళ పని చేయకపోతే వాళ్ళు ఎందుకు నాకు చెక్కుల రూపంలో డొనేషన్లు చేస్తారు?
అవును,
ఇది తెలుసుకోండి. అయితే కొందరికి రిజల్ట్స్ రాకపోవచ్చు, దానికి కారణం నేను కాదు, నేను చెప్పిన పద్ధతి వాళ్ళు పాటించలేదు.
ఫాలో కాకపోవడం వల్ల.
సో మెయిన్గా మళ్ళీ చెప్తాను నేను, ఇది సుత్తి స్టోరీ కాదు, డైరెక్ట్గా నేను చెప్పేది వినండి చక్కగా. పంచరత్నాలు మనం తయారు చేసాం అదే, ఎందుకంటే lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage, ఇవి సరి చేసుకోండి అని చెప్తున్నాను.
అవును, lucky name, mobile number, bank account number, yes, marriage dates కూడా. అవును,
ఇవన్నీ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీకు 100% రిజల్ట్స్ వస్తాయి.
ఎస్
అయితే నేను గ్యారంటీ వారంటీ రిటర్న్ బ్యాక్ నేను ఇవ్వను. ఇది నేను ఫాలో చేశాను, మళ్ళీ కావ్యశ్రీ వాళ్ళ ఫ్యామిలీకి ఫాలో చేస్తున్నాను, వాళ్ళ ఫ్రెండ్స్ ఫాలో చేస్తున్నారు.
ఎస్, నేను కూడా ఫాలో చేస్తాను. ఎస్,
యాక్చువల్గా నమ్మని వాళ్ళు కూడా, అసలు కావ్యశ్రీ టీచర్ అసలు ఏం నమ్మలేదు.
అవును
ఇప్పుడు గ్రాడ్యువల్గా అంటే బెస్ట్ మ్యారేజ్ చేసుకుంది, తర్వాత మొబైల్ నెంబర్ మార్చుకుంది, bank account number మార్చుకుంది, నేమ్ కూడా మార్చుకుంది.
అవును అవును, bank account number change చేసుకున్నాను, నేమ్ కూడా చేంజ్ చేసుకున్నాను.
ఇంతకుముందు సుమేధ కదా, కావ్యశ్రీ, చాలా మారిపోయింది కదా, లైఫ్ మారిపోయింది.
అవును, కావేశ్రీ. అవును, ఎస్,
అంతెందుకు మీరు 2 నెలల క్రితం వీడియోలు చూడండి,
అప్పుడు ఇంత కాన్ఫిడెన్స్ కూడా లేదు నాకు, అసలు చేయను అనుకున్నారు వీడియోస్ కూడా.
ఇప్పుడు చూడండి. అయితే ఇంకో విషయం చెప్పినా, ఎప్పుడు కాన్ఫిడెంట్ వస్తుందంటే వీళ్ళ లైఫ్లో మనీ అనేది ఫ్లో 10,000 నుంచి 15,000, ఒక 50,000 నుంచి 1,00,000. రోజు మన ఇంట్లో అది చూసినప్పుడు కాన్ఫిడెంట్ పెరుగుతుంది.
పెరుగుతుంది డెఫినెట్గా.
Money is the energy.
Yes, money energy వస్తుంది, అదైతే డెఫినెట్గా అనుకోవాల్సిందే.
సో అందుకోసం దీని 10 సంవత్సరాల్లో ఎవరికైనా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి. నేను కూడా జీరో నుంచి స్టార్ట్ అయినా కదా, 10 సంవత్సరాల్లో దాని ప్రోగ్రెస్ వాళ్ళ భర్త గారు చెప్పారు, వీళ్ళు చెప్పారు.
ఎస్,
సో ఇది ప్రాక్టికాలిటీ. అంటే నేనేం చెప్తానంటే నా స్టాఫ్లో నా దగ్గర వచ్చిన డ్రైవర్ అయినా సరే, నా దగ్గర పనిచేసే రిసెప్షనిస్ట్ అయినా సరే, వీళ్ళు బాగాలేదనుకోండి, మన దగ్గర వర్క్ ఎలా చేస్తారు? అందుకోసమే వీళ్ళు బాగుపడాలి కాబట్టి వీళ్ళకు కూడా నేను రెమెడీస్ ఇచ్చాను, వాళ్ళు డెవలప్ అయ్యారు.
ఎస్, అవును.
అంటే నా చుట్టుపక్కల పరిసరాలు, నా ఆఫీసు, నా ఇల్లు, నా కాలనీ అన్నీ బాగుంటే వాళ్ళు నేను బాగుంటాను అనే ఫీలింగ్తో అందరికీ ఈ విధంగా నేను అడ్వైజ్ చేస్తున్నాను. మీరు కూడా మీ జీవితంలో తప్పకుండా భారతదేశంలో ఎక్కడున్నా సరే, ఏ డిస్టిక్లో ఏ స్టేట్లో ఉన్నా సరే లక్కీ మొబైల్ నెంబర్ అయితే తీసుకోండి, చాలా ఇంపార్టెంట్.
ఎస్
ఓకేనా? సో ఇక మిగతా అయితే కోర్సుల గురించి ఫటాఫట్ చెప్పేద్దాం.
ఎస్, ఒకసారి ఫాస్ట్గా చెప్పేస్తాను వినండి. సో న్యూమరాలజీ కోర్స్ ఫీజు మనకి ఇండియన్స్కి 1,59,999 ఇండియన్స్కి, అదే ఎన్ఆర్ఐస్కి 1,99,999 ఉంటుంది.
చాలా అడ్వాంటేజ్ ఈ న్యూమరాలజీ కోర్సు అందరూ నేర్చుకోండి, ఫ్యామిలీలో ఒక్కరని నేర్చుకోండి.
ఎస్ ఎస్, దానిలో చాలా బెనిఫిట్.
తర్వాత పామిస్ట్రీ చాలా ఇంపార్టెంట్.
పామిస్ట్రీ కోర్స్.
పామిస్ట్రీ అంటే ఇప్పుడు 1వ తారీఖు లక్షల కోట్ల మంది పుడతారు, అందరూ బిల్ గేట్స్ కాలేరు కదా.
అవును.
28వ తారీఖులో పుట్టిన అందరూ బిల్ గేట్స్ కాలేరు కదా.
ఎస్, అవును.
అందరూ 5వ తారీఖులో పుట్టిన వాళ్ళు యోగి ఆదిత్యనాథ్ కాలేరు కదా. అందరూ 11వ తారీఖులో పుట్టిన నరేంద్ర మోడీ కాలేరు కదా.
అవును, కాదు.
సో ప్రపంచంలో 700 కోట్ల మందికి ఈ చేతులలో డిఫరెంట్ డిఫరెంట్ ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి. అంటే కుడి చేతిలో వేరే ఉంటాయి, ఎడమ చేతిలో వేరే ఉంటాయి.
ఓకే.
అందుకోసం palmistry is the very very interesting subject and నిగూఢ విద్యలో ఇది చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్. సో అది కూడా నేర్చుకోవచ్చు మీరు
ఎస్, పామిస్ట్రీ కోర్స్ ఫీజు వచ్చేసి ఇండియన్స్కి 51,999, అదే ఎన్ఆర్ఐస్కి 1,11,939 రూపీస్ ఉంటుంది.
భారత్లో. అది. సో ఇక్కడ నేను చెప్తాను, Yoga courses మనకి మే నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
ఇంకా యోగా కోర్సెస్ also.
ఇవన్నీ కోర్సులు అసలు న్యూమరాలజీ కంటిన్యూ జరుగుతుంది.
Yes,
మే నుంచి, మే 1 నుంచి అన్ని కోర్సులు స్టార్ట్ అయిపోతాయి.
yoga.
Yoga course ఎందుకంటే ఇంటర్నేషనల్ యోగా డే జూన్ 21, 2024.
Yes,
So ఆలోపు మళ్ళీ 1 మంత్ యోగా కోర్స్ అయిపోయింది. జలప్లవన యోగా నేర్పుతా, అంటే నీటి పైన తేలేది ఎలానో అది కూడా నేర్పుతా. లాస్ట్ ఇయర్ కూడా నేర్పాను చాలా మందికి, ఒక దాదాపు 25 మందిలో ఒక 10 మంది నేర్చుకున్నారు జలప్లవన యోగా.
okay okay
నీటి పైన ఈజీగా తేలుతారు మీరు. సో అలా యోగా కోర్సు ఆన్లైన్లో ఉంటుంది మీకు. 51,999 మన భారతీయులకు, ఫారిన్ వాళ్ళకు 1,11,939.
okay okay.
Money power master క్లాస్లో భారత్ వాళ్ళకి 51,999 మరియు విదేశీయులకు 1,11,939.
11,000.
ఇవన్నీ కూడా ఆల్రెడీ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి జరుగుతున్నాయి.
Yes.
ఈ 4 ఏళ్ళ నుంచి నేను మధ్యలో ఎందుకు ఆపేసానంటే కొంచెం నాకు హెల్త్ ప్రాబ్లం ఉంది కాబట్టి, అందుకోసం హెల్త్ ప్రాబ్లం ఉంది కాబట్టి యోగా ద్వారా మళ్ళీ నేను హెల్త్ రికవర్ చేస్తున్నా, ఆపరేషన్ లేకుండా.
Yes.
Fistula అనేది నేను ఆపరేషన్ లేకుండా నేను నాకు నేనుగానే 1 మంత్లో 15 రోజులు నేను చక్కగా చేస్తున్నాను. ఇప్పటికి ఇంకా కొంచెం ఉంది, ఒక 20-30% ఉంది, అది కూడా క్లీన్ అయిపోతుంది. అంటే నేను ఏం చేస్తాను ప్రాక్టికల్గా, ఎందుకంటే హాస్పిటల్కి ఒక్కసారి పోయారనుకో, నాకేం వాళ్ళేమి శత్రువులు కాదు, మా ఇంట్లో అందరూ డాక్టర్సే ఉంటారు. కానీ నేను చెప్పేది ఏంటంటే తప్పకుండా ఒకసారి హాస్పిటల్కి పోయినారంటే, ఇంకా నేను ఇప్పుడు డెంటల్ సర్జరీ కోసము 3 సార్లు ఫెయిల్ అయింది, 10-15 లక్షలు ఖర్చు అయింది, మళ్ళీ ఆఫీసు బిజినెస్ తగ్గిపోయింది. అందుకని ఆరోగ్యమే మహాభాగ్యం.
Yes, health is
yoga course అనేది మీకు ఆల్ అసలు ఒక్కరు యోగా గురువుగా మీ ఇంట్లో ఎవరైనా తయారైతే మొత్తం ఫ్యామిలీని చూసుకుంటారు.
రూపాయి ఖర్చు ఉండదు ఇంకా. అందుకోసం సర్టిఫైడ్ అయిపోతారు, మీకు ట్రైనింగ్ అయిపోతారు. ప్రతి డిసీజ్కి మనకు రెమెడీస్ ఉంటాయి. మనకు ఓపిక లేక, నాకు ఓపిక లేక నేను బిజీ అయిపోయి నా ఆరోగ్యాన్ని నేనే పాడు చేసుకున్నాను. ఆ తర్వాత చెంప వేసుకున్నాను, అమ్మ బాబాయ్ నేను మన హాస్పిటల్ చుట్టూ ఏదో చూడండి ఎంత యంగ్గా ఉంటుంది ఇంతకుముందు, ఇప్పుడు ఓల్డ్ ఏజ్ లాగా ఫేస్ తయారైంది కదా. దీనికి కారణం ఏంటంటే మన నిర్లక్ష్యం. అందుకోసం ఈ యోగా కోర్సు ఖచ్చితంగా మీరు ఏ కోర్సు జాయిన్ అయినా జాయిన్ కాకపోయినా యోగా కోర్సు మాత్రం ప్రతి ఒక్కరు జాయిన్ కండి. నేను రెగ్యులర్గా, ఎందుకంటే ఇప్పుడు నేను మధ్యలో 6 నెలలు చేశాను, మధ్యలో బిజీ అయిపోయి ఎలక్షన్ వచ్చేసి మళ్ళీ వదిలేసాను. కానీ ఇప్పుడు చెంపలు వేసుకున్నాను, ఎందుకంటే పైన ఇబ్బంది అయింది, కింద ఇబ్బంది అయింది, శరీరం అంతా ఆగం అయిపోయింది. ఇప్పుడు రియలైజ్ అయిపోయినా నేను యోగా ప్రతిరోజు 360 రోజులు చేయాల్సిందే అని డిసైడ్ అయిపోయాను. సో మే 1 నుంచి యోగా క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతాయి కాబట్టి సంపూర్ణ ఆరోగ్యానికి ఇంకా వేరే రాజ మార్గమే లేదు యోగా తప్ప. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ వీడియోలో మీ క్లారిటీ కోసం. ఇక మెయిన్ సబ్జెక్ట్ దగ్గరికి వెళ్ళిపోతాం మనం. మెయిన్ సబ్జెక్ట్లో 2024 రాశి ఫలాల్లో ధనుసు రాశి గురించి తెలుసు.
ఓకే.
ధనుసు రాశి వాళ్ళు మూల 4 పాదాలు, 1 2 3 4. సో ఈ 4 పాదాలు ధనుసు రాశి. పూర్వాషాఢ 1 2 3 4 ఈ మొత్తం ధనుసు రాశి. ఉత్తరాషాఢ 1 పాదం. ఇవన్నీ మీకు నక్షత్రాలు నాకు తెలియదు, నా డేట్ ఆఫ్ బర్త్ లేదు అంటే వాళ్ళకి ఏ కానీ, యో కానీ, బా, బి కానీ, భూ కానీ, ధ కానీ, భా కానీ, ఢా కానీ, లేదా భే కానీ, ఇవన్నీ అక్షరాలు కలిగి ఉంటే ధనుసు రాశి వాళ్ళు.
ఈ లెటర్స్ యోగాని మీ నేమ్లో ఈ లెటర్స్.
సో ఈ ధనుసు రాశి వాళ్ళకు ముఖ్యంగా ఏంటంటే గురువు అధిపతిగా ఉంటాడు కాబట్టి గురువు బ్లెస్సింగ్స్ తీసుకుంటే వీళ్ళు ధనస్సు అనగానే ఇట్లా మంచిగా ఇట్లా విల్లు ఉంటుంది కదా, ఆరో లక్ష్యానికి మీరు చేరువలో అయిపోతారు అన్నమాట ఖచ్చితంగా.
Yes, బాగున్నారు.
సో ఈ సంవత్సరం వీళ్ళకి గురువు ఏప్రిల్ 25 వరకు 5వ ఇంట ఉంటాడు, తర్వాత 6వ ఇంటికి వచ్చేస్తాడు. ఈ సంవత్సరము శని 3వ ఇంట ఉంటాడు. సో ఈ సంవత్సరం వీళ్ళకి ఆదాయం వచ్చేసి 11 ఉంది, బాగుంది ఈ సంవత్సరం వాళ్ళకి మంచి ఇన్కమ్ ఉంది.
ఓకే.
ఖర్చు కూడా చాలా తక్కువ ఉంది, వ్యయం అంటే దాదాపుగా 5 ఉంది, అంటే 6% మిగులుతుంది ఇంకా వాళ్ళకి.
Yes, savings.
So రాజపూజ్యం కూడా చాలా బాగుంది, ఏడుగురు మంది పొగుడుతారు, సన్మానాలు జరుగుతాయి. అవమానం అనేది 5. అంటే ఈ సంవత్సరం చాలా నైస్గా ఉంది, అన్ని అనుకూలంగా ఉన్నాయి.
5.
ఈ సంవత్సరం ఎవరైతే మీ ఇంట్లో కుటుంబంలో పిల్లలు వివాహం కావాలనుకున్న ఈ ధనుసు రాశి వాళ్ళు ఈ సంవత్సరం తప్పకుండా వివాహాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. పెళ్ళిళ్ళైన వాళ్ళకి 5-6 సంవత్సరాల నుంచి పిల్లలు లేరు అని ఫీల్ అవుతున్నారు కదా, వాళ్ళకి అమ్మాయి అబ్బాయి 12 బిడ్డ పుట్టే అవకాశం ఉంది. ఇంకా ఎన్నో రోజుల నుంచి కారు కొనాలి, కారు కొనాలి, డ్రీమ్ కార్ డ్రీమ్ కార్ అని ఆగుతం చేస్తుంటారు కదా. రోజు వాళ్ళ భార్య పక్కింటి సుబ్బారావు కూడా ఏం కారు మనది డొక్క కారు ఇది. సో ఈ సంవత్సరం అయితే డెఫినెట్గా మీరు మాత్రం కారు కొంటారు ఖచ్చితంగా. సో ఆ తర్వాత డ్రీమ్ హౌస్, కారు ఉన్నది కానీ ఇల్లు లేని కారు ఎందుకో, మంచిగా ఇల్లు కావాలి కదా, మళ్ళీ పార్కింగ్ ఇబ్బంది అవుతుంది. ఇల్లు ఉన్న వాళ్ళు ఇల్లు కావాలనుకుంటే dream house, dream car, dream house ఇవి నెరవేరుతాయి. చాలా అవకాశాలు ఉంటాయి. మీకు ఎన్నో సంవత్సరాల నుంచి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బంధుమిత్రులు ఎవరైనా గొడవలు జరుగుతుంటాయి, సహజం.
వాళ్ళు కలిసిపోతాయి సార్. చాలా బాగా అన్యోన్యంగా ఉంటారు. పండగలు, పబ్బాలు, గృహప్రవేశాలకు, శుభకార్యాలకు మొత్తం కలివిడి కలివిడిగా పెళ్లి సందడిలాగా ఉంటుంది మొత్తం లైఫ్ అంతా మీది చాలా బాగుంటుంది. సో నూతన కార్యక్రమాలకి మీరు ఆరంభం చేస్తారు. ఈ సంవత్సరం కూడా చాలా బాగా గ్రోత్ ఉంటుంది మీకు మీ జీవితంలో. మీరు ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్న పనులన్నీ పూర్తయ్యే అవకాశం ఉన్నాయి. కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఇవి ఏవైతే ఉన్నాయో మీరు అఖండ విజయాలు జరుగుతాయి. శత్రుపైన విజయం జయిస్తారు మీరు చక్కగా. అజాత శత్రువులుగా మారిపోతారు. అందరినీ మీరు ప్రేమపూర్వకంగా ఆప్యాయంగా ఆదరిస్తారు. చాలా డెవలప్ అవుతారు మీరు. మీరు లాస్ట్ ఇయర్ కన్నా, అంతకుముందు ఉన్న ఈ సంవత్సరం కన్నా ఈ సంవత్సరం కొత్తగా కనిపిస్తారు. అందరూ ఏంటి మీ జీవితానికి రాశి బాబా పాండురంగం చెప్పారు అనకండి, అది మీ రాశి యొక్క ఫలితం అలా ఉంది మీకు.
Yes.
అలా అంటారు కదండి, ఏది ముట్టినా బంగారం అంటారు చూడండి, మట్టిని ముట్టినా బంగారం అంటే మీకు అదృష్టం జలుబు పట్టుకున్నట్టు పడుతుంది ఈ సంవత్సరం. ఇక ఆ జలుబు అంటే ఎట్లుంటుంది, వచ్చిందంటే పోదు కదా.
Okay.
అలా ఏమో మీరు చెప్తున్నారు కానీ మాకు అలా అలా అంటేనే ఇలా అవుతుంది. గురుగారు చెప్పారు కదా ఈ సంవత్సరం ఎలాగైనా ధనుసు రాశి వాళ్ళకి వావ్ స్ట్రాంగ్ ఉంది అని అనుకోండి. బాగా గోల్డెన్ టైం స్టార్ట్ అయిపోయింది అని అనుకోండి, తప్పకుండా స్టార్ట్ అయిపోతుంది. ఇంత బాగా చెప్పినా కానీ మీకు ఇంకా మీ జీవితంలో మార్పులు రాలేవంటే మీ పేరులోనో మీ మొబైల్ నెంబర్లోనో, ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ నెంబర్, హైదరాబాద్ పరిసర ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ నేను చెప్తున్నాను, మాలాగా 5 లక్షలు పెట్టి VIP account చేయాలని లేనప్పుడు, మొన్న కూడా కావ్యశ్రీ గారు మీరు 20,000లో అయిపోయింది కదా, 20,000లో అయిపోయింది.
Yes, bank account number తీసుకుంటాం. అయిపోయింది. అవును, అవును,
జస్ట్ నా కన్సల్టేషన్ ఫీజు ఒక 6999 ఉంటుంది. మీకు ఇక్కడ ఈ ఏరియాలో హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారు నియర్ బై ఉంటే మా ఆఫీస్లోనే ఆయన బ్యాంక్ సంబంధించిన మేనేజర్ కానీ అసిస్టెంట్ మేనేజర్ మంచిగా చక్కగా నా కళ్ళ ముందంటే నేనే ఇస్తాను నంబర్, అందులో చెక్ చేస్తాను, అది ఉంటే ఇస్తాడు, లేదంటే లేదు సార్ అంటే వెంటనే మళ్ళీ నేను వేరే మంచి నంబర్ ఇస్తాను.
నియర్ బై ఉంది. ఇక్కడికి వచ్చి మనం అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. అవును, నంబర్ తీసుకుంటాం.
చక్కగా మొన్న కావ్యశ్రీ గారి 15వ
అవును, 14th.
తారీఖు మంచిగా చక్కగా 46 నంబర్లు, ఎందుకంటే నేను కూడా 46 నంబర్లు వాడే కోటీశ్వరుడు అయ్యాను కదా, మీరు కూడా కోటీశ్వరుడు కావాలి, నేను కూడా ఆశీర్వదించి మంచి నంబర్ ఇచ్చాను.
అవును,
ఇచ్చిన వెంటనే పెరుగుతూనే ఉన్నాయి అట్లా కూడా.
ఎస్,
సో వెంటనే ఒక 14వ తారీఖు 10వ తారీఖు చేసినారు కదా మీరు, 10th చేశారు, 10th 15వ తారీఖు శాలరీస్ పడుతూనే ఉన్నాయి, పెరుగుతూనే ఉన్నాయి కదా.
10th మరి అవును, ఎస్ ఎస్, అవును,
సో అట్లా నేను అనేది ఏంటంటే మీకు ఎంత కష్టం, ఎంత గాడిద కష్టం చేసినా మీకు మీ అకౌంట్లో ఇగో ఈ ఫస్ట్ మే 1 కావచ్చు, ఏదైనా ఫస్ట్ వరకు 1 లక్ష 2 లక్షలు ఉంటాయి అకౌంట్లో, మళ్ళీ 30వ తారీఖు వరకు మైనస్లోకి వెళ్ళిపోతుంది.
ఎస్,
సో దాన్ని బట్టి మీ బ్యాంక్ అకౌంట్లో రాంగ్ నెంబర్ ఉంటుంటుంది, అది 8 7 లేకపోతే ఏదో 31 ఏదో రివర్స్ నెంబర్ ఉంటుంటాయి, అది మీరు గమనించరు. ఇవన్నీ కొత్తగా ఏముంది, అంతకుముందు మేము బిల్లు చేస్తలేదా, వీళ్ళు ఎవరో వాళ్ళే, అవన్నీ పక్కన పెట్టండి. నేను ప్రాక్టికల్గా ఇవన్నీ నేను చేసుకున్నా, నేను బాగున్నా.
చాలా డెవలప్ అయ్యా. ఇదంతా ప్రాక్టికాలిటీ. నేను చేసుకున్నయే చెప్తున్నా, చేసుకొని చెప్పను నేను. ఓకేనా? ప్రాక్టికల్ ఇలా చెయ్యి, ఇలా వెళ్ళండి అయ్యా, ఈ రోడ్డు బాగుంది, నేను వెళ్ళాను, నాకు లక్షల కోట్లు వచ్చాయి, అందువల్ల మిమ్మల్ని కూడా వెళ్ళమంటున్నా. రాకపోతే నేను మీకు ఎందుకు చెప్తా? సో అందుకోసం మీరు ఏ రాశి వాళ్ళైనా సరే లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయితే మస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే మీ డబ్బంతా కూడా దాంట్లోనే కదా మనం సేవ్ చేసుకునేది.
ఎస్, అవును.
అది ఒక్కటి రాంగ్ అయిపోతే ఎట్లా, జీవితం అంతా బాగా అగమ్య గోచరంగా ఉంటుంది.
ఎస్, అందుకనే మొబైల్ నెంబర్ ఎక్కువ ఇంపార్టెంట్, ఇంకా బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా చాలా ఇంపార్టెంట్.
బ్యాంక్ అకౌంట్ ఈ రెండింటితో లింక్ ఉంటుంది కదా.
ఎస్, దాంతో మన లైఫ్ మొత్తం లింక్ ఉంటుంది.
సో సో అంటే ఇప్పుడు నెమ్మది సుమేధ కావ్యశ్రీ అయిపోయి, కావ్యశ్రీ ఇప్పుడు ఈరోజు పేరు మార్చుకుంది, మ్యారేజ్ డేట్ మార్చుకుంది, మొబైల్ నెంబర్ మార్చుకుంది, అసలు 5 అయిపోయినాయి కదా.
అందుకే ఆ రెండు కంపల్సరీ చేంజ్ చేసుకోవాలి. Kavya. Yes, mobile number, bank account number అన్నీ అయిపోయినాయి. ఎస్, అయిపోయింది.
లక్కీ నేమ్ అయిపోయింది, లక్కీ మొబైల్ నెంబర్ అయిపోయింది, లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయిపోయింది, లక్కీ వెహికల్ అంటే మీరు కొత్తది కారు కొన్నప్పుడు వెహికల్ వచ్చేస్తుంది కదా, ఇక బెస్ట్ మ్యారేజ్ కూడా అయిపోయింది కదా సూపర్గా.
మొబైల్ నెంబర్ అయిపోయింది. అవును, అయిపోయింది రీసెంట్గానే చేసుకున్నాము, అయిపోయింది. ఎస్
అందుకోసం లైఫ్ అలా జరిగిపోతుంది హ్యాపీగా.
ఎస్
ఓకేనా? మీరు కూడా అంటే నేను మార్చుకొని నా స్టాఫ్కి, నా అన్నదమ్ములకి, నా అక్క చెల్లెలకి, నా ఫ్రెండ్స్కి వీళ్ళందరికీ నన్ను చూసి వాళ్ళు మార్చుకున్నారు. ఓకేనా?
ఎస్
నిజమే కదా, ఈయన 5 సంవత్సరాల క్రితం ఇలా ఉన్నాడు, 3 సంవత్సరాల క్రితం ఇలా ఉన్నాడు, 10 సంవత్సరాల క్రితం ఉన్నాడు, ఈయన గ్రోత్ నిజమే కదా, ఇది నిజంగా నువ్వు చెప్పేది కరెక్టే కదా అని లైఫ్లో మార్పులు జరుగుతుంటాయి తప్పకుండా.
ఎస్, మన లైఫ్ కూడా మంచిగా కావాలి కదా డెఫినెట్గా.
జరిగిపోయినాయి కదా. అందుకోసం మీకు కూడా గోల్డెన్ టైం స్టార్ట్ కావాలని నేను కోరుకుంటున్నాను. లక్కీ రింగ్స్ కూడా ఉంటాయి. తర్వాత మా ఆఫీస్లోకి వచ్చేస్తే మీకు ఈ వివరం ఇప్పటికే టైం ఎక్కువైంది కాబట్టి స్టిక్కర్స్ కూడా ఉంటాయి.
స్టిక్కర్స్ కూడా ఉంటాయి. అవును, కలెక్ట్ చేసుకోండి.
ఇవి 1000 రూపీస్.
No courier service,
చాలా అసలు మా ఆఫీస్లో చాలా తక్కువ రేటుకు దొరికేవి ఏమన్నా ఉన్నాయి అంటే 1000 రూపాయలు ఇది ఒకటే.
స్టిక్కర్స్ మాత్రమే, అంతే.
ఇంకా మిగతా అన్ని కూడా 7,000 కదా, పైన కదా 2 లక్షల దాకా ఉంది.
6999 పైన. ఎస్, అవును. So lucky rings also available ఉన్నాయి. డైరెక్ట్ ఆఫీస్కి వచ్చి తీసుకోండి.
అవును, అవి కూడా 6.
10 to 5 office timings.
Yeah, thank you. Happy Bharat, happy Bharat.
Thank you all.
నవ్వుతూ ఉండండి, ఓం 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 అని హా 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 నవ్వుతూ ఉండండి. ఎప్పటికీ నవ్వుతూ ఉంటేనే మీకు ఆరోగ్యంగా ఇష్టంగా ఉంటుంది. Thank you, thank you. Happy Bharat, happy Bharat.